నారాయణఖేడ్ 3 గుంటల నుంచి సిర్గాపూర్ వయా చాప్టర్ రోడ్డు మంజూరు శుభవార్త అని బీజేపీ జిల్లా ఉపాధ్యక్షుడు పత్రి రామకృష్ణ తెలిపారు. మోడీ చిత్రపటానికి పాలాభిషేకం చేసి కేంద్ర రోడ్ ఇన్ఛార్జ్ మంత్రి నితిన్ గడ్కరీ కృషి అభినందనీయమని అన్నారు. ఎమ్మెల్యే ఎన్నికల హామీలు ఇప్పుడు అమలు కాబట్టి ప్రజలకు ఇబ్బంది లేకుండా బీజేపీ ప్రత్యేక నిఘా పెట్టిందని, స్థానిక పెద్దల జాతీయ నాయకులతో సమన్వయం వల్లే రోడ్లు శాంక్షన్ అయ్యాయని తెలిపారు.
సంబరాలు జరుపుకుంటూ, ఇంకోటి స్థానిక సర్పంచ్ అయినటువంటి ఇట్టన్న ఏదైతే ఆదేశించిండో భారతీయ జనతా పార్టీలో చేరే సమయంలో 3 గుంటల చౌరస్తా నుంచి ప్రారంభించిన రోడ్డు కల్లేరు మండల్ కానివ్వండి, అక్కడ కంటి మండల్ కానివ్వండి, ఇక్కడ సిర్గాపూర్ మండలానికి కనెక్టివిటీ ఉన్నటువంటి రోడ్డు, మరి రోడ్డు అయితే చాలా గ్రామాలకు మేలు జరుగుతుందని ఆయన ఆదించినందుకు మరి తక్షణమే భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి మా నారాయణఖేడు పార్టీ పెద్ద మనుషులతో పాటు జిల్లా నాయకత్వానికి, రాష్ట్ర నాయకత్వానికి చేస్తే మరి స్థానిక మంత్రివర్యులు బండి సంజయ్ గారి నాయకత్వంలో మరి ఈ యొక్క అంశాన్ని లేవనెత్తితే వారు తక్షణమే కేంద్ర ప్రభుత్వానికి ఆదేశించడం, ఈరోజు నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా మరి నిన్ననే ఏదైతే ఈ యొక్క రోడ్లకు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మినిస్టరు నితిన్ గడ్కరీ గారి ఆదేశానుసారం నిన్న జీవో రావడం చాలా సంతోషకరం. ఎందుకంటే మొన్ననే స్థానిక అకాల వర్షాలు పడ్డప్పుడు స్థానిక నాయకులు ఇక్కడ పిలిస్తే మేము వచ్చినప్పుడు కూడా ఇదే మాట చెప్పినాం. త్వరలోనే 3 గుంటల నుంచి సంజీవన్ రోపేట్ వయా కడపల్ నుంచి సిర్గాపూర్ టు చప్టకు కనెక్టివిటీ రోడ్డు భారతీయ జనతా